పేద, బడుగు, బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలను తీసుకుని వచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని 49వ డివిజన్ కార్పొరేటర్ అంగిరేగుల గురవయ్య తెలియజేశారు. ongole నగరంలోని ఆర్టీసీ డిపో వద్ద ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను 49వ డివిజన్ అధ్యక్షులు గాలం సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పేదలకు విద్యా, వైద్యం ఉచితంగా అందించాలని కృషి చేసిన మహోన్నత వ్యక్తి వైఎస్ఆర్ అని కొనియాడారు. అటువంటి మహోన్నత వ్యక్తి చూపిన మార్గంలో తామంతా నడుస్తామని వారు తెలియజేశారు.
అమరే రాజశేఖర రెడ్డి, అమరే రాజశేఖర రెడ్డి.
రెడ్డి 75వ జయంతి సందర్భంగా 49వ డివిజన్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కలిసి ఇక్కడ మేము ప్రోగ్రాం చేసినాము అందరూ.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 75వ జన్మదిన సందర్భంగా 49వ డివిజన్ కార్పొరేటర్ అంగిరేకుల బాలగురవయ్య గారు, డివిజన్ అధ్యక్షుడు గాలం సుబ్బారావు గారి నాయకత్వంలో ఈరోజు ఆర్టీసీ డిపో దగ్గర ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం చిరస్మరణీయంగా ఈ ప్రజల గుండెలో ఉండిపోయింది. దానికి కారణం ఆనాడు ముఖ్యమంత్రిగా ఉంటూ రెండోసారి ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రచ్చబండ కార్యక్రమానికి చిత్తూరు జిల్లాకు వెళ్తూ దుర్మరణం పాలైన సంగతి అందరు ప్రజలందరికీ తెలుసు. ఆయన పేద ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకొని చూస్తారు. ఆనాడు మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ మంచి మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు ప్రజల గుండెల్లో ఉన్నాయి. వాటి ముఖ్య ఉద్దేశం పేద విద్యార్థులు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, పేద వర్గాలు చూయించుకోవడానికి ఆరోగ్యశ్రీ కానీ, ఆనాడు 108, 104 కార్యక్రమాలు కానీ ఇవన్నీ చేశాడు. అటువంటి మహనీయుడు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటాడు. అటువంటి నాయకుడు కూడా ఈరోజు ఎప్పటికి కూడా తిరిగి రారని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు 49వ డివిజన్ కార్పొరేటర్ అంగిరేకుల బాలగురవయ్య గారికి, డివిజన్ అధ్యక్షుడు గాలం సుబ్బారావు గారికి, ఆ డివిజన్ ఉన్న నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి 49 డివిజన్ అంగిరేకుల గురయ్య గారు వీళ్ళ కార్యకర్తలు ఘనంగా నివాళులు చేశారు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఇంకోటి అన్ని రకాలుగా ప్రజలకి మంచి చేశారు. అలాగే ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్లో ఆ రోజు బీజేపీ అడ్డగించిన కానీ ఎదిరించి ముస్లింకి నేను అండగా ఉంటానని వాగ్దానం చేసి అలాగే 4% రిజర్వేషన్ చేశారు. అలాగే ముస్లిమ్స్కి కానివ్వండి, మా ఎస్టీ మైనార్టీకి ప్రతి ఒక్కరికి ఆదుకున్న మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి లేని లోటు మనం చూస్తున్నాము. అదే ఒక్క పొరపాటు కానీ అతను సావకపోతే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అలాగే ఉండేది.